హలో అండి, welcome to Grama Ward Sachivalayam Updates. మీ రైస్ కార్డులో మీ పిల్లల్ని లేదా భార్యని యాడ్ చేయాలి అనుకుంటున్నారా? అయితే ఇక్కడ చూపిస్తున్నట్టుగా మీ అప్లికేషన్ ఫామ్తో పాటుగా rice card xerox, applicant Aadhaar card జిరాక్స్తో పాటుగా మీరు మీ పిల్లల్ని యాడ్ చేయాలనుకుంటే మీ పిల్లల ఆధార్ జిరాక్స్, లేదా మీ వైఫ్ని యాడ్ చేయాలనుకుంటే మీ వైఫ్ ఆధార్ జిరాక్స్, మీకు మ్యారేజ్ అయినట్లయితే మ్యారేజ్ ప్రూఫ్, పిల్లల్ని యాడ్ చేయాలనుకుంటే బర్త్ సర్టిఫికేట్ తీసుకుని ఈ అప్లికేషన్ ఇందులో చూపిస్తున్నట్టుగా ఉంటుంది. అవన్నీ తీసుకుని అప్లికేషన్ ఫిల్ చేసి లోకల్ సచివాలయంలో సబ్మిట్ చేయండి. అప్లికెంట్ ఆధార్ నెంబర్, పేరు దగ్గర ఫిల్ చేసేసి అప్లికెంట్ యొక్క డీటెయిల్స్, హస్బెండ్ నేము, ఇంటి పేరు, మీ మొబైల్ నెంబర్ అవి ఫిల్ చేసిన తర్వాత మీరు ఒకవేళ మార్పు చేయాలి అనుకుంటే కనుక రైస్ కార్డ్ చిరునామా కూడా ఎంటర్ చేయొచ్చు. ఇక్కడ కార్డులో చేర్చవలసిన సభ్యుల డీటెయిల్స్ కూడా, సభ్యుల పేర్లు, యజమానితో బంధుత్వం, అంటే ఒకవేళ పిల్లల్ని యాడ్ చేయాలనుకుంటే కనుక పిల్లల డీటెయిల్స్, అంటే కొడుకు లేదా కూతురు అని, ఒకవేళ వైఫ్ని యాడ్ చేస్తే కనుక బంధుత్వం దగ్గర భార్య అని పెట్టేసి ఆ డీటెయిల్స్ని ఇక్కడ యాడ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఒకవేళ పిల్లల్ని యాడ్ చేస్తే కనుక బర్త్ సర్టిఫికేట్ యాడ్ చేయడం మర్చిపోవద్దు. పిల్లల ఏజ్ 5 ఇయర్స్ దాటితే ఆధార్ అప్డేట్ తప్పనిసరి. ఆధార్ అప్డేట్ చేసిన తర్వాత మాత్రమే ఇందులో యాడింగ్ అనేది అవుతుంది. మ్యారేజ్ ప్రూఫ్ అయితే కనుక మ్యారేజ్ ప్రూఫ్ సబ్మిట్ చేసేస్తే సరిపోతుంది. ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిన తర్వాత మీ దగ్గర ఈకేవైసీ తీసుకుంటారు. ఈకేవైసీ అయిన తర్వాత మీ రైస్ కార్డ్ మీ చేతికి వచ్చేస్తుంది. ఆ తర్వాత ఈ వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you.